నీటికి సహజమైన గుణం చల్లదనం. ఇలా ఒక్కొక్క వస్తువుకి ప్రత్యేకమైనటువంటి నైసర్గికమైన లక్షణాలు ఎలా ఉంటాయో, సృష్టి చెయ్యటం, నడిపించటం, లయం చేయటం అనేది పరమాత్మకు సహజమైన నైసర్గిక స్వరూపము. కాబట్టి దాని గురించి మనం ఆలోచించటం కూడా కష్టమే. భవంతి తపతాం శ్రేష్ఠ పావకస్య యథోష్ణత తన్నిబోధ యథా సర్గే భగవాన్ సంప్రవర్తతే. అగ్నికి ఏ విధంగా అయితే వేడినిచ్చేటువంటి గుణం ఉంటుందో, ఆ పరబ్రహ్మకు కూడా సృష్టి చేసేటువంటి కాలంలో జ్ఞానము, యశస్సు, ఐశ్వర్యము మొదలైన ఆ సృష్టి చేయటానికి, నడిపించటానికి, లయం చేయటానికి కావలసినటువంటి ఆ గుణ సంపద అంతా కూడా సహజంగా ఉంటుంది తప్ప వేరొకటి కాదు. నారాయణాఖ్యో భగవాన్ బ్రహ్మలోక పితామహ ఉత్పన్న ప్రోచ్యతే విద్వన్ నిత్య ఏవోపచారత. విష్ణువే బ్రహ్మగా ఉద్భవిస్తున్నాడు. మరి బ్రహ్మగారికి కూడా ఒక కాలమానం ఉంటుంది కదా. ఆ బ్రహ్మ ఎంతకాలం జీవించి ఉంటాడు అనంగానే బ్రహ్మ జీవించి ఉండడం ఏమిటి? సాధారణమైనటువంటి మానవుల్లా.